5 సార్లు అంటే 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా గెలిపిస్తున్నా. అంటే మీరు అర్థం చేసుకోండి. మరి అలాగే నేను డీసీసీ బ్యాంక్ చైర్మన్ ఉన్నప్పుడు నష్టాలు ఉన్నప్పుడు దాన్ని 400 నేను వాళ్ళకి ఒకటే మాట చెప్పినా, నేను లోపలికి రాను, బ్యాంకు లోపలికి రాను, చేస్తే ఏందో కూడా నాకు అవసరం లేదు, అలా ఎన్ని పైసలు నాకు అవసరం లేదు, నా ఆఫీసు నేను చూసుకుంటా, నా కుర్చీ నేను తెచ్చుకుంటా, మీటింగ్కి మాత్రం మీకు బిర్యానీ పెడతా అని చెప్పిన. బాగా పనిచేసింది. అతను రాజశేఖర రెడ్డి గారు 13 కోట్లు ఇస్తే దాని తర్వాత నన్ను ఎమ్మెల్సీ నిలబెట్టిండు. మరి నాకున్న ఓ డాక్టర్ మధ్యలో పోటీ అని వాళ్ళకు 120 ఉన్నారు ఎర్రబల్లి అని, ఎర్రబల్లిలో ఇద్దరు ఉంటారు. వాళ్ళు చెప్పిండ్రు ఓ రౌడీకి ఓ డాక్టర్ మధ్యలో పోటీ అని. వాళ్ళని సిమ్లా తీసుకుపోయింది, కొండమూరులో గోవా తీసుకుపోయింది, ఇదే బండప్రకాష్ తీసుకుపోయిండు. కానీ వచ్చి వేసింది 248 ఓట్లు ఎక్కువ వేసింది నాకే వాళ్ళు. మరి వాళ్ళు బియ్యంతో ప్రమాణం చేయించుకున్నారు. దాని తర్వాత రెండోసారి అప్పుడు మీరు చూసిండ్రు, భారతదేశంలో చట్టసభలోకి ఎవరు కూడా ఏకగ్రీవంగా పోలే. మీ అందరి దయ వల్ల. మరి నేను నామినేషన్ ఇస్తే ఏ పార్టీ కూడా నామినేషన్ వేయలే. మరి నేను రౌడీజం చేస్తే చేయలేదంటే అది కాదు కదా, నా మీద అభిమానం. ఓ బీసీ బిడ్డ చనిపోతే పైసలు ఇస్తాడు, పెళ్ళిళ్ళకు పైసలు ఇస్తాడు, మరి హాస్పిటల్లో మరి బిల్లులు ఎక్కువైతే మాఫీ చేపిస్తాడు అనే ఒకే ఒక నమ్మకంతో మరి నాకు ఎవరు కూడా కనీసం బీఫామ్ పంపలే ఏ పార్టీ కూడా. మరి ఆ రోజు యునానిమస్ కావడం జరిగింది. ఈరోజు గెలిచింది. ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళా మీరు దీవించాలి.
సరే, తప్పకుండా.
మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి.
రాబోయే 5 ఏళ్ళు కొండాదే.
మీ అక్కలు అన్నలు అందరూ కూడా గెలిపియాలి. నాకేదో స్వార్థంతో ఇటుకి రాలే, మీరందరూ కలిసి ఉండి ట్రస్ట్తో మీరు పేదలకు న్యాయం చేయండి. మీరు అర్థం భేషజాలకు పోవద్దు. నేను 20 కోట్లతోనే అలంకార దగ్గర ఆ రోజు ఆగయ్య గారు అలంకార దగ్గర నేను కాపులకు మరి భూమి తీసుకున్నా ఎకరంన్నర. ఇప్పుడు అది 50 కోట్లు అయింది. పునః అసలు దాన్ని తీసుకొచ్చింది నేను 5 కోట్లు. మరి ఆయన రెడ్డి వేసిండు, కాపోలకు వచ్చింది సాగు తీయదు.
మీరు కూడా దయచేసి అలాగే అనుకోండి. పేదలకు మీరందరూ కూడా ఒక ట్రస్ట్ ఏదైతున్నదో మేము ఉంటాం అంటే ఇది రాజుల పరిపాలన కాదు, ప్రజాస్వామ్యం ఉంది. రేపు ఓ ఓటు ఎక్కువ పెడదాం, ఓ ప్యానెల్ నిలబెడదాం, ఎవరెవరు ప్యానెల్ నిలబెడతారో వాళ్ళని పెడదాం, అక్కలను కూడా నిలబెడదాం. మరి వాళ్ళు కూడా రావాలి ముందు రాజకీయాలు నిలబెట్టి మరి బహిరంగంగా ఓట్లు వేసి అయితే లోపల మరి ఒక అడాక్ కమిటీ అని ఇప్పుడు మీరు వేసుకొని మరి చేయవలసిందిగా నేను కోరుకుంటూ, దయచేసి మీరందరూ కూడా పైసలకు ఆశించకండి, వ్యాపారం చేసి పైసలకు ఆశించండి, అంతే తప్ప ట్రస్టులో పైసలు తీసుకుని.